Journalist for Peace ప్రేక్షకులకు నమస్కారం. అస్సలాము అలైకుం.
ఫ్రెండ్స్, సోదరులారా, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి జరిగినటువంటి ప్రతిష్టాత్మకమైన భారీ Ijtema నిన్న రాత్రి ప్రార్థనలతో ముగిసింది. ఇవాళ అంతా ప్యాకప్లో ఉన్నారు. ఏదైతే Ijtema ప్రాంగణం ఇదంతా తయారు చేశారో ఇవన్నీ తొలగిస్తున్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ Ijtemaకు ఇంతమంది హాజరైనప్పటికీ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఎంతో చక్కగా, ఎంతో ప్రశాంతంగా Ijtema జరగడం విశేషం. ఇక్కడ ఇన్ని లక్షల మందికి భోజన ఏర్పాట్లు అయితేనేమి, టాయిలెట్లు అయితేనేమి, వాళ్ళు విశ్రమించడానికి, పడుకోవడానికి ఎన్నో చక్కటి ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, భోజన ఏర్పాట్లు కూడా ప్రత్యేకంగా ఒక్కొక్క ప్రాంతం వారికి ఒక్కొక్క సపరేట్ తాంఖానా అని భోజనశాల ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఇచ్చేసిన ప్రతినిధుల కోసం పార్కింగ్ విషయంలో కూడా ఎంతో క్రమశిక్షణతో వేలాది వాహనాలు, స్కూటర్లు వచ్చినప్పటికీ కూడా ఎంతో చక్కగా పార్కింగ్ ఏర్పాటు చేశారు. స్వయంగా ప్రభుత్వ అధికారులే ఆశ్చర్యపోయేలా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఒక ఆర్డీఓ గారు అంటున్నారు, నిజంగా ఎంత చక్కగా డిసిప్లిన్ గా ఉందయ్యా ఇక్కడ పార్కింగ్ కానివ్వండి, తర్వాత ప్రజలు రావడం కానీ, ముస్లింలు క్రమశిక్షణతో కార్యక్రమం చేయడం కానీ ఎంత చక్కగా ఏర్పాటు చేశారు అని చెప్పేసి ప్రశంసించారు. వాస్తవానికి ఇక్కడ ప్రభుత్వం తరపున పోలీసులు సిబ్బంది ఇక్కడ డ్యూటీ చేసినప్పటికీ కూడా నిజంగా ఏ పోలీసుకు కూడా ఇక్కడ ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. అంత క్రమశిక్షణతో Ijtema జరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఎలాంటి శబ్ద కాలుష్యం కానీ, ఎలాంటి టపాసులు కాల్చడం కానీ, బాణాసంచా కాల్చడం కానీ, తర్వాత డ్యాన్సులు కానీ, అశ్లీల నృత్యాలు కానీ ఎలాంటివి లేకుండా, కనీసం మ్యూజిక్ కూడా ఉండదు ఇక్కడ. కేవలం దైవ చింతనతో జరిగే ప్రసంగాలు, అందరూ వచ్చి ఇక్కడ ప్రసంగాలు విని శ్రద్ధతో తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఇంత చక్కగా ఇక్కడ జరగడం విశేషం. ఇన్ని లక్షల మంది హాజరైనప్పటికీ కూడా ఇక్కడ ఇంత ప్రశాంతంగా అందరూ తమ తమ ఊళ్ళకు అత్యంత సురక్షితంగా వెళ్ళిపోవడం జరిగింది.
जल्दी।
Ijtema విజయవంతం కావడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు, వారి కృషి ఎంతో ఉంది. అకాడమీ చైర్మన్ ఫారూక్ షుబ్లీ గారు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారు, Kadapa ఎమ్మెల్యే ఆర్ మాధవరెడ్డి గారు చాలా సహకరించారు. అలాగే ప్రత్యేకంగా కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి గారు తన సొంత నియోజకవర్గం కాబట్టి ఎంతగానో దగ్గరుండి సహకరించారు. అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ సవితమ్మ గారు, కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు, ఎస్పీ నచికేత్ గారు, ఇంకా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఈ Ijtema విజయవంతం కావడానికి సహకరించారు.
సో ఇది స్ఫూర్తిదాయకమైన Ijtema అని చెప్పొచ్చు.